Next team Saisri team వచ్చేసింది. మరి ఏ కీర్తన ఆలపించబోతున్నారు, ఎలా ప్రిపేర్ అయ్యి వచ్చారో వారి మాటలను తెలుసుకుందాం. Welcome Saisri team. లేట్గా లేటెస్ట్గా వచ్చారు, ఫిఫ్త్ రౌండ్కి ప్రమోట్ అయిపోయారు. కంగ్రాచులేషన్స్ మీ అందరికీ.
Thank you.
ఈరోజు ఏ కీర్తన ఆలపించబోతున్నారు?
Jaya jaya nrusimha.
Okay, సిద్ధంగా ఉన్నారా? సో మంచి డబుల్ జోష్తో డబుల్ పర్ఫార్మెన్స్ ఇవ్వాలి, మళ్ళీ నెక్స్ట్ రౌండ్కి మనం ప్రమోట్ అవ్వాలంటే కదా. ఓకే, ఆల్ the best. మరి డన్.
సదరి సద సద ప పద సద స స ఆ సదరి సద సద ప పద సద స స ఆ సదరి సద సద ప పద సద స స సరి గరి గ ప గ పద పద సద ప గరి సద జయ జయ నృసింహ సర్వేశ జయ జయ నృసింహ సర్వేశ భయహర వీరా ప్రహ్లాద వరదా జయ జయ నృసింహ సర్వేశ భయహర వీరా ప్రహ్లాద వరదా జయ జయ నృసింహ సర్వేశ. మిహిర శశినయన మృగనరవేష ఆ మిహిర శశినయన మృగనరవేష ఆ మిహిర శశినయన మృగనరవేష బహిరంతస్థల పరిపూర్ణ మిహిర శశినయన మృగనరవేష బహిరంతస్థల పరిపూర్ణ అహినాయక సింహాసన రాజిత బహుళ గుణగణ ప్రహ్లాద వరద అహినాయక సింహాసన రాజిత బహుళ గుణగణ ప్రహ్లాద వరద జయ జయ నృసింహ సర్వేశ భయహర వీర ప్రహ్లాద వరద జయ జయ నృసింహ సర్వేశ. చటుల పరాక్రమ సమఘన విరహిత ఆ చటుల పరాక్రమ సమఘన విరహిత చటుల పరాక్రమ సమఘన విరహిత నిటల నేత్ర మౌని ప్రణుత చటుల పరాక్రమ సమఘన విరహిత నిటల నేత్ర మౌని ప్రణుత కుటిల దైత్య తతి కుక్షి విదారణ పటువ చణక ప్రహ్లాద వరద కుటిల దైత్య తతి కుక్షి విదారణ పటువ చణక ప్రహ్లాద వరద జయ జయ నృసింహ సర్వేశ భయహర వీర ప్రహ్లాద వరద జయ జయ నృసింహ సర్వేశ. శ్రీవనితా సంశ్రిత వామాంక శ్రీవనితా సంశ్రిత వామాంక శ్రీవనితా సంశ్రిత వామాంక భావజ కోటి ప్రతిమాన శ్రీవనితా సంశ్రిత వామాంక భావజ కోటి ప్రతిమాన శ్రీ వెంకటగిరి శిఖర నివాస పావన చరిత ప్రహ్లాద వరద శ్రీ వెంకటగిరి శిఖర నివాస పావన చరిత ప్రహ్లాద వరద జయ జయ నృసింహ సర్వేశ భయహర వీర ప్రహ్లాద వరద జయ జయ నృసింహ సర్వేశ భయహర వీర ప్రహ్లాద వరద జయ జయ నృసింహ సర్వేశ సర్వేశ సర్వేశ.
Sai Sri team చాలా చాలా అద్భుతంగా పాడారు. ఎక్కడా తడబడకుండా చిన్న స్పేస్ అయినా దొరుకుతుందేమో బ్రీత్ తీసుకోవడానికంటే అబ్బే చాలా ఫాస్ట్గా వెళ్ళిపోతున్నారు భక్త ప్రహ్లాదులు. కాదు మేడం విద్యాభారతి గారు, ఒక్కొక్క కీర్తనకి మధ్య మధ్యలో ఏదో కొంచెం ఓలలాడించేలాగా అలా స్మృతిగా ఉంటే ఒక దాంట్లో జామ్ అంటూ వీళ్ళు టక్కున లేపేస్తున్నారు చరణం ఎంత ఫాస్ట్గా ల్యాండింగ్.
అది కూడా మీరు గమనిస్తే సంస్కృత కీర్తన ఇది. అంటే అన్నమాచార్య సంకీర్తనల్లో చాలా అలతి అలతి పదాలతో ఉండ ఉండేటువంటి ఆ సాహిత్యము మనం చూస్తాము జానపద శైలిలో. ఏవైనా కూడా పదిహేనో శతాబ్దపు తెలుగు, అది ఆషామాషి కాదు. ఇప్పుడు మనం వాడుక కూడా లేదు, ఆ వాడుక భాష కూడా కాదు అది ఇప్పుడు. దానికి మించి సంస్కృతం, మొత్తం సంస్కృత కీర్తనలు వీళ్ళిలాగా స్క్రిప్ట్ లేకుండా మొత్తం పాడడం అనేది నిజంగా ఆశ్చర్యదాయకం, సంతోషదాయకం రెండు కూడా. భయ భయహర వీర అన్నట్లే భయం లేకుండానే హాయిగా పాడారు ము
<laughs>
తక్కువ సమయంలో, అతి తక్కువ సమయంలో, అతి కొద్ది సమయంలో నోటికి తెచ్చుకోవడం అనేది అసామాన్యమైన విషయం.
తక్కువ సమయంలో, నిజం. అద్భుతం. చాలా ఒక్కటే గొంతులా అనిపించింది నాకు. చాలా నీట్ పెర్ఫార్మన్స్, కాన్ఫిడెంట్‌గా పాడారు.
చక్కగా పాడారు.
చాలా. తర్వాత స పోటీల్లో ఎస్పెషల్లీ ఇలాంటి కాంపిటీషన్స్‌లో మీ మీరు చేసిన ప్రయోగాలు చాలా వెల్కమింగ్‌గా ఉంటాయి.
ఆ!
అది ఎందుకంటే ఆహ్, పాటని యాస్ it is మనం ఎంత బ్రహ్మాండంగా పాడేసినా, నిజంగా ఆ ఒరిజినల్ పాట కన్నా అద్భుతంగా పాడేసినా కూడా మార్కులు పడకపోవచ్చు.
కరెక్ట్.
ఇలాంటి వాటిలకి మాత్రం ఖచ్చితంగా ఆహ్
చిన్న చిన్న ఎడిషన్స్, ఆ చిన్న చిన్న ఆహ్, ఇంక్లూడ్ చేశారు కదా!
అది. అవును. చాలా బావుందది.
ఆ ఇంటర్లూడ్స్ వాళ్ళన్న ఆహ్, స్వరాలు మోహన్‌లో అవన్నీ ఒక గురువు యొక్క ప్రతిభకి నిదర్శనం.
అది.
గురువు యొక్క క్రియేటివిటీ లెవెల్స్‌కి తార్కాణం. ఆ తర్వాత గురువు క్రియేట్ చేసి వారు పాడడం కాదు.
ఆ!
పిల్లల చేత యథాతథంగా శృతిలయబద్ధంగా వాళ్ళేమనుకున్నారో మనసులో ఆ బిరకా గమకాలతో కూడా చక్కగా పాడారు.
చాలా బావుంది.
అది ఖచ్చితంగా వీళ్ళ గురువుగారిని అభినందించదగ్గ విషయం అది.
ఖచ్చితంగా అమ్మా, అసలు ఎంత స్మూత్ ల్యాండింగ్ కదా, ప్రతిదీ ఎక్కడ తడబడలేదు అసలు.
టీచింగ్
గమకాలు ఎంత ఇదిగా ఉన్నా కూడా అందరూ చాలా బాగా పాడారు.
ఆ! అది సులభమైన బోధనా పద్ధతి అంటారు కదా!
మ్మ్.
అది ఒక ఆ టీచింగ్ టెక్నిక్ ఆ గురువు యొక్క మంచి గొప్పతనాన్ని సూచిస్తుంది.
మ్మ్.
ఒక సంకీర్తనని ఒక్కొక్క స్టేజ్ మీద ఒక్కొక్క రకంగా మనం పెర్ఫార్మ్ చేయొచ్చు.
థా-
భగవంతుడి ముందు పాడుతున్నప్పుడు ఇలాంటి విన్యాసాలు అవసరం లేదు.
మ్మ్, మ్మ్.
సంగీత పోటీల్లో పాడుతున్నప్పుడు ఇలాంటి విన్యాసాలు అవసరం. పెద్దవాళ్ళ ముందు, పెద్ద పెద్ద కళాకారుల ముందు పాడుతున్నప్పుడు ఎప్పుడైనా ఇలా పాడితే, ఆ! ఎంత అద్భుతంగా పాడుతున్నారు పిల్లలని వాళ్ళకి ఇంకా వాళ్ళ ఆశీర్వచనాలు దొరికే అవకాశం ఉంటుంది.
ఖచ్చితంగా.
వే అంటే వేరే వేరే స్టేజీల్లో ఒక్కొక్క రక ఒక్క పాటని వి వివిధ రకాలుగా పెర్ఫార్మ్ చేసే ఒక సత్తా ఒక సింగర్‌కి ఉంటే బావుంటుంది అని నేను భావిస్తాను.
మ్మ్.
అలా వీళ్ళు చూపిచ్చారివాళ.
తప్పకుండా తప్పకుండా విద్యాభారతి గారు, రమాప్రభ గారు, ఆ క్రియేటివిటీ వీళ్ళల్లో బాగా కనిపించింది. వెల్ సాయిశ్రీ టీమ్, కంగ్రాచులేషన్స్, మంచి కాంప్లిమెంట్స్ వచ్చాయి. మరి నెక్స్ట్ రౌండ్కి కూడా ఇదే జోష్తో పాడాలి, ఓకేనా? తర్వాత రౌండ్స్కి ప్రమోట్ అవ్వాలి కదా మనం. Yes, right, all the best. మరి.